Hi friends, welcome to Janatha Channel. నేను మీ మంజుని. ఇప్పుడు నేను చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. అంటే కొత్తగా ఎప్పుడు చేసేలాగా కాకుండా వేరే విధంగా కొత్తగా, ఒకే టేస్ట్ కాకుండా వేరే టేస్ట్ వచ్చేలా చేసి చూపిస్తాను. ఇప్పుడు నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇది కడిగి ఫ్రెష్గా ఉన్న చికెన్ కడిగి తీసుకున్నాను. ఇది ఇందులో పసుపు వేసుకోండి కొద్దిగా, అలాగే పెరుగు అండి ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇలా ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఇది కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలి. ఇది పెరుగు అనేది పీసుకు చాలా మంచిగా టేస్టీగా వస్తుంది పెరుగు కలుపుకోవడం వల్ల. చూడండి, ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు దీనికి కావలసినవి మనము ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా టమాటా, ఒక టమాటా తీసుకున్నాను నేను. అలాగే కొత్తిమీర, అలాగే పుదీనా, కొద్దిగా పుదీనా కూడా తీసుకోండి. ఇందులో చిటికెడంత సాల్ట్ కూడా, రెండు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఇవి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ చేసి పక్కకు పెట్టుకోండి. ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ తీసుకోండి. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను నేను. అందులో కొద్దిగా సాజీరా, అలాగే చెక్క, మసాలాలన్నీ వేసుకోవాలండి ఆయిల్లో. చెక్క, లవంగాలు రెండు, బగారాకు కొద్దిగా, మీకు కావాలనిపిస్తే ఇలాచి కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక రెండు సన్నగా తరిమిన ఉల్లిపాయలు వేసుకున్నానండి, మీడియం సైజువి. ఈ ఉల్లిపాయలు కొంచెము ఫ్రై అయ్యేంత వరకు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చి వేసుకోండి సన్నగా తరిమి. చూడండి, ఇలా పొడుగ్గా సన్నగా చేసుకున్నాను నేను. అలాగే పుదీనా కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్. ఇవన్నీ చక్కగా ఫ్రై అయ్యేంత వరకు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల ఉల్లిపాయ అనేది మాడదు. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ చేసుకోండి.
అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని కలుపుకోండి. అంటే చికెన్కి ఆల్రెడీ ఫస్ట్ నేను వేసాను కదండి, కొద్దిగా వేసుకోండి, మరి ఎక్కువగా కాకుండా. ఇలా అన్నీ వేసుకొని కలుపుకున్నాక మనము ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకుందాం. ఇప్పుడు మీకు టైం ఉంటే టూ అవర్స్ అయినా పెట్టుకోవచ్చండి. నేను ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నాను పక్కకి. ఇలా చికెన్ వేసి మొత్తం కలుపుకోండి. ఫస్ట్ ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి, ఎందుకంటే చికెన్ పీస్ అనేది గట్టిగా కాకుండా స్మూత్గా ఉంటుంది. ఒక హై ఫ్లేమ్లో టూ మినిట్స్ పెట్టి ఉడికించామనుకోండి చక్కగా ఉంటుంది చికెను. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉడికించుకోండి సిమ్లో పెట్టి. చూడండి, ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా చికెను మధ్యలో కలుపుతూ ఉండాలి, మొత్తము కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ అంత కారం వేసుకోండి. మీకు ఎక్కువగా అనిపిస్తే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. పెరుగు వేసాం కదండి, చప్పగా ఉంటుంది. అలాగే తర్వాత టమాటా అది కూడా వేసాం కదా, చప్పగా ఉంటుంది కాబట్టి మీకు నచ్చితే త్రీ టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. ఆల్రెడీ మా కారంలో సాల్ట్ ఉందండి, అందువల్ల నేను ఎక్స్ట్రా సాల్ట్ వేయట్లేను. ఇది చక్కగా కలుపుకోండి. ఇలా మొత్తము కలుపుకున్నాక మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా చూడండి, మొత్తం కలుపుకున్నారు కదా. ఇప్పుడు మూత పెట్టి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పెట్టి ఉడికించండి. చూడండి, వాటర్తో సహా వస్తుంది చికెన్, ఎంత చక్కగా ఉడుకుతుందో. పైన ఆయిల్ తేలింది కాబట్టి ఇందులో ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసిన మిశ్రమం అది మిక్సీ చేసినది వేసుకుందాము. టమాటా, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి మిక్సీ చేసాం కదా, అదంతా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక చక్కగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోండి. అలాగే గరం మసాలా ఒక చిటికెడంతా వేసుకోండి, మరీ ఎక్కువ కాకుండా. పోపులో వేసాం కదండి సాజీరగిన, అందువల్ల చిటికెడు వేసుకోండి సరిపోతుంది. హాఫ్ కేజీ చికెనే కదండి, ఎక్కువగా వద్దు. చూడండి, ఇలా చక్కగా కలుపుకోండి. గ్రేవీ కూడా సో ఎక్కువగానే వస్తుంది. మనము పెరుగులో నానబెట్టాము కాబట్టి ఇంకా వాటర్ వేయాల్సిన అవసరం లేకుండా మనకు సరిపోయేంత గ్రేవీ కూడా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి మళ్ళీ. చూడండి, ఎంత చక్కగా గ్రేవీతో సహా ఉంది చికెను. ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. చూడండి, ఇలా కలుపుతున్న గ్రేవీ కూడా చిక్కగా ఎలా అవుతుందో చూసారు కదా.
పీస్ కూడా ఉడికిందండి చక్కగా. ఇప్పుడు ఈ చికెన్ ఒక బౌల్లోకి తీసుకోండి, సర్వ్ చేసుకోండి. మీకు కూడా ఈ చికెన్ నచ్చినట్టయితే ఈ వీడియో చూసి మీరు ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ రూపంలో చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks.